Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అందరూ బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఈ మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు వచ్చేసి ఈ కలికిరి మార్కెట్ టమాటా స్టాక్ అయితే అన్ని మండీలకి అయితే స్టాక్ అయితే దిగుమతి అయిపోయింది. నైట్ అయితే సరుకు దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పోయింది. ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ అన్ని స్టాక్ దిగుమతి అయితే అయింది. ఇంకా రేట్లు ఎలా పోతాయని మరొక వీడియోలో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి మార్కెట్.